హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకు ఇంత హ్యాపీ అని అనుకుంటున్నారా? ఈ హ్యాపీ న్యూస్ కూడా మీ అందరి వల్లనే వచ్చిన హ్యాపీ అండి నాకు ఇది. ప్లీజ్ వెయిట్ చేయండి. నేను 4 నెలలు అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి. నా యూట్యూబ్ జర్నీ ఎలా జరిగింది అనే విషయము ఈ వీడియోలో చెప్తాను మీకు. ప్లీజ్ దుబ్బైకోకుండా కొద్దిసేపు ఉండి వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. చూస్తేనే నేను ఏం మాట్లాడతాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత నేను ఈ 4 నెలల్లో యూట్యూబ్లో నేను ఏం సాధించినాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇది. అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం కూడా కంప్లీట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మా సార్కి, మా పిల్లలకి thank you so much. ఎందుకంటే వాళ్ళ ఇద్దరు ఒప్పుకోవడం వల్లనే నేను యూట్యూబ్లోకి వచ్చాను. యూట్యూబ్లోకి వచ్చా, మీ ముందర ఇలా స్క్రీన్ ముందర మాట్లాడుతున్నా అంటే వాళ్ళ కారణమే. ఫస్ట్ వాళ్ళకి thank you so much, మా పిల్లలకి, తర్వాత మా సార్కి, వీళ్ళిద్దరికి thank you so much. తర్వాత వచ్చేసి మన డిజిటల్ మహిళ అనే టీం ఉందండి, అందులోకి జాయిన్ అయ్యాను నేను. అంతకుముందు నాకు అసలు స్క్రీన్ పట్టుకొని ఫోటోలు దిగడం కూడా నాకు రాదు. తర్వాత నాకు తెలియదు కూడా యూట్యూబ్లో ఇట్లా వీడియోలు చేసుకోవచ్చు మనము అనేది కూడా నాకు తెలియదు. అందులో డిజిటల్ మహిళ లైక్ జాయిన్ అవ్వడానికి కారణం కూడా మా ఆయనే. అది ఎలా అంటే ఒక వీడియో పెట్టారు ఆశ్లేష మేడం అనేసి, డిజిటల్ మహిళలో టీమ్ లీడర్ ఆశ్లేష మేడం. ఆ మేడం వచ్చేసి ఒక వీడియో చేసింటే పిల్లల గురించి, ఆ వీడియో మా సార్ నాకు పెట్టాడనమాట. సెల్లులో పెడితే నేను చూశాను మేడంది. చూసిన తర్వాత ఆ వీడియో మొత్తం చూసి తర్వాత వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, డిజిటల్ మహిళ అనేది యూట్యూబ్ ఛానల్ ఉంది, అది ఓపెన్ చేసి అందులోకి వెళ్ళి అన్నీ చూసా. చూసిన తర్వాత మన ఇంట్లో ఖాళీగా ఉండే లేడీస్ ఉంటాం కదా చాలామంది, ఇంటి వర్క్ చేసుకొని కానీ బయటకు వెళ్ళేది పని చేయలేకుండా ఉండేవాళ్ళము. అలాంటి వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ అనేసి చెప్పారనమాట. సరేలే దాంట్లోకి జాయిన్ కావాలా అంటే సర్లే అని జాయిన్ అయిపోయాను నేను. జాయిన్ అయిన తర్వాత 3 నెలల క్లాసులు ఉంటాయి. ఏంది అది క్లాసులు అంటే మనం ఇంట్లో ఉండి ఎలా బిజినెస్లు చేసుకోవచ్చు, మనం ఎలా రన్ చేసుకోవచ్చు, మనకు తెలియని విషయాలు ఏమన్నా ఉన్నా కూడా ఆ క్లాసుల్లో చెప్తూ ఉంటారనమాట. మనం ఇలా చేయొచ్చు, ఇలా ముందుకు వెళ్ళొచ్చు ఇలా అనేసి. ఆ సమయంలో నాకు యూట్యూబ్ గురించి చెప్పారు మేడం వాళ్ళు. యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసుకుంటే మంచిది, బాగుంటుంది చూడండి, మీకు ఏదైనా కూడా చేసుకోండి, బిజినెస్ పరంగా కూడా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఏమైనా కంటెంట్ ఇచ్చినా కూడా చేసుకోవచ్చు, చేసుకుంటే బాగా మంచిగా ఉంటుంది, ఇది కూడా ఒక అవకాశం మనకి అని చెప్పి చెప్పారు. సర్లే అని చెప్పేసి నేను మా ఇంట్లో మా వాళ్ళకి అడిగాను అనమాట. ఇలా మేడం వాళ్ళు చెప్తున్నారు సార్, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటానంటే, లేదు వద్దులే, పబ్లిక్ వద్దు, చేయొద్దు అని అంటే సర్లే అని చెప్పేసి ఊరికే అయిపోయినా. ఇంకా అలా 2 నెలలు జరిగిపోయింది ఫ్రెండ్స్ నాకు. అలా 2 నెలలు జరిగిన తర్వాత మళ్ళీ మేడంకి క్లాస్లోకి వెళ్ళినప్పుడు, ఎందుకు నువ్వు ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదని చెప్పి మేడం నన్ను అడిగిందనమాట. అడిగితే, లేదు మేడం మా ఇంట్లో ఇట్లా అంటున్నారు, వద్దన్నారు అని అంటే, సరేలే అని చెప్పేసి, ఎందుకు వద్దన్నారు అనింది. ఇట్లా పబ్లిక్ కదా మేడం, అందుకే ఎందుకులే అంటే, సర్లే అని ఊరికే ఉన్నా నేను కూడా అన్నా. అలా ఊరికే ఉంటే ఎలాగా, మనం ఏదైనా మంచి కంటెంట్ చేస్తూ వెళ్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఎవరో ఏమో అనుకుంటారని చెప్పేసి మన ఇంటి పక్కన వాళ్ళు, మన ఎదురింటి వాళ్ళు, మన బంధువులు వీళ్ళందరూ ఏమో అనుకుంటారని చెప్పి మనం సైలెంట్ అయిపోతే ఎలాగా? మన టాలెంట్ అనేది మనం చూపించుకోవాలి కదా. చూపిస్తేనే కదా మనకు అర్థమవుతుంది మనం ఏది చేస్తున్నామా, మనం ఏది సాధిస్తామనేది కూడా అని చెప్పి మేడం కొన్ని మాటలు మంచిగా చెప్పారనమాట. కొద్దిగా ఆయాసం అవుతుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం స్లో చెప్పారనమాట. చెప్పిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, అవును కదా, ఇది కరెక్టే కదా, మనం ఎందుకు ఆలోచించకూడదు, మన పని మనం చేసుకొని పోవడానికి ఎందుకు బయట వాళ్ళకి భయపడాలి మనము అని చెప్పేసి ఆలోచించి మళ్ళీ 2 నెలల తర్వాత మా ఇంట్లో వాళ్ళని అడిగా, లేదండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటాను, మేడం వాళ్ళతో క్లాసులు అన్నీ విన్నాను, నాకు మంచిగా అర్థమైనాయి, నేను ఎలా చేసుకోవాలనేది కూడా నాకు తెలుసు, ఖచ్చితంగా నేను ఇందులో సక్సెస్ అవుతాను, మీ సపోర్ట్ కావాలి సార్ అని చెప్పి అడిగా. సరేలే అని చెప్పి అప్పటికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారనమాట. అప్పుడు ఇంకా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఒప్పుకున్నారు కదా. ఒకటికి 2 సార్లు అడిగితే ఏదైనా కూడా ఒప్పుకుంటారు అనేది మనకి అర్థమవుతుంది కదా. అలాగే నా విషయంలో ఒకటికి 2 సార్లు అడగడం వల్ల మా ఇంట్లో మా పిల్లలు మా సార్ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఎప్పుడంటే మే 11వ తేదీ చేశానండి నేను. మే 11వ తేదీ చేసిన తర్వాత అలా వీడియోలు నాకు అప్పుడు కూడా నాకు ఎలా చేయాలనేది అర్థం కాదు. మే 11వ తేదీ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాను, కానీ ఎలా చేయాలో తెలియదు. వారానికి ఒకటి, 2 వారాలకు ఒకటి షార్ట్ వీడియో పెట్టేదాన్ని. అప్పుడు తెలియదు కదా ఎలా చేయాలనేసి. సర్లే మళ్ళీ మేడం వాళ్ళతో క్లాసుల్లో ఉన్నప్పుడు ఇలా చేశాను మేడం నేనంటే సరేలే అని చెప్పేసి, ఏం చేస్తున్నావు అంటే ఇట్లా కంటెంట్ ఇది వంట కంటెంట్ చేయాలనుకున్నాను మేడం అంటే, సర్లే వంట కంటెంట్ చెయ్యి, మంచిగా కొంచెము జనాలకు నచ్చేటట్లు చేయి, కానీ జనాలకు ఉపయోగపడేటట్లు చెయ్యి, చేస్తేనే జనాలు కూడా కొంచెము మనకి చూస్తారు అని చెప్పి చెప్పారు. సర్లేండి నేను ఇట్లా హెల్త్ పరంగా నాకు చాలా తెలుసు మేడం, నేను చేసుకునేటివి యూట్యూబ్లో చేస్తామనుకున్నా నేను. ఒక 5 సంవత్సరాల నుంచి నేను అలా ఇబ్బంది పడినా హెల్త్ పరంగా, ఆ దాంట్లో నేనేం సక్సెస్ పొందానని చెప్పేసి అది నేను చెప్దాము అని అనుకున్నా అని చెప్తే సర్లే అలాగే చెయ్యి అన్నారు. అప్పుడు మళ్ళీ మే నెలలో స్టార్ట్ చేసింటే మళ్ళీ నెలన్నర తర్వాత నేను డైలీ వీడియోలు పెట్టి స్టార్ట్ చేశాను. డైలీ వీడియోలు పెడుతూ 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 మనకి మళ్ళీ నాకేం తెలిసింది, 4000 గంటలు తర్వాత 1000 మంది సబ్స్క్రైబర్స్ కావాలా, అయిన తర్వాత మనకి మోనిటైజేషన్ అనేది అవుతుంది అని చెప్పారనమాట. ఇంకా అవునా అని చెప్పి ఇంకా అలా చేస్తూ చేస్తూ ఉన్నా. చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా 3 నెలలకి 4000 గంటలు 1000 సబ్స్క్రైబర్స్, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఒక నెలలోనే పూర్తి అయిపోయారు. ఇంకా 4000 గంటలకి 3 నెలలు టైం పెట్టింది. 3 నెలలకి మోడిటేషన్ అయ్యేది ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అది చాలా హ్యాపీగా ఉంది. అది కూడా మీ అందరి నుంచినే. నా ఛానల్ వచ్చి 3 నెలలకి మోడిటేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకు అందుకోసమే చాలా హ్యాపీ అని చెప్పేసి వీడియో స్టార్టింగ్లో చెప్పాను. ఆగండి, వీటికి అయిపోయిందని వెళ్ళిపోద్దండి, ఇంకొద్దిగా ఉంది మాట్లాడతాను, ఏమనుకోద్దండి, ఓపికతో వినండి. తెలియని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది కొద్దిగైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా మీకు. అలా అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది నా ఛానల్, మోడిటేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత అది అంత నా 3 నెలల్లోనే ఎలా సక్సెస్ అయ్యాను అనేది కూడా చెప్తా. నేను మామూలుగా హెల్త్ గురించి అని చెప్పాను కదా మేడం వాళ్ళకి, హెల్త్ గురించి అని చెప్తే సరేలే అన్నారు కదా. నేను ఒక వెయిట్ లాస్ పౌడర్ ఇంట్లో తయారు చేసుకొని తాగుతూ ఉంటాను ఎప్పుడు. అది ఇంకా ఒక వీడియో పెడదామండి ఇది కూడా అని చెప్పేసి అది వీడియో పెట్టా, వెయిట్ లాస్ పౌడర్ అని వీడియో పెట్టా. ఆ వీడియో ఒక్కటే నాకు చాలా ముందుకు తీసుకెళ్ళిందండి. ఆ వీడియో వల్లనే నేను ఈరోజు 3 నెలలకి మోడిటేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నా నేను. అలాగా మనము ప్రతిరోజు పెడుతూ ఉంటే ఏదో ఒకటి ఖచ్చితంగా అంటే సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్, కాదనేది కాదు. మనము ఒక 2 వీడియోలు పెట్టేసి మనకి రాలేదు కదా ఇది ఇంకా మనం ఎందుకులే అని దిగాలుగా ఉంటే మనకి ఏది రాదు. సర్లే పెట్టేది పెట్టినాము అది వదిలేస్తాం, తర్వాత ఇంకోటి ఏదైనా కొత్త కంటెంట్ వెతుకుదాం, కొత్తది జనాలకి ఏది ఉపయోగపడుతుంది, మనకి జనాలకి వెళ్ళాలి. కానీ మనం చేసిన వీడియో వల్ల జనాలకి కొంతమందికైనా ఆ వీడియో నుంచి ఉపయోగపడాలా అనేది ఆలోచిస్తూ ఆలోచిస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన వీడియోలు ముందుకు వెళ్తాయి, మన కంటెంట్ కూడా వెళ్తుంది, సపోర్ట్ కూడా వస్తుంది జనాల నుంచి. నాకు అప్పుడు అర్థమైంది అనమాట, అవును కదా మనము ఇంకా కొద్దిగా మంచి కంటెంట్ ఇవ్వాలా జనాలకి, ఎందుకంటే వాళ్ళకి యూజ్ కావాలి కదా, మనం చేసే వీడియో నుంచి వాళ్ళకి యూజ్ కావాలా అని ఆలోచిస్తూ ఇట్లా హెల్త్ గురించి అన్నీ మాట్లాడుతున్నా. ఆ వీడియో వల్ల వచ్చేసి అంత ముందుకు తీసుకెళ్ళింది. అందుకోసమే నాకు 3 నెలల్లోనే 1000 సబ్స్క్రైబర్సు, తర్వాత 4000 గంటలు మోడిటేషన్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను యూట్యూబ్లో ఏది చెప్పాలనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, మనము కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మనకి వస్తాయా 4000 గంటలు, మనకు 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తాయి, మనము ఎలా చేస్తాం, ఇది చేయలేమేమో అని అనుకుంటాము. కానీ నేను కూడా ఫస్ట్లో అలానే అనుకున్నా, అబ్బా 4000 గంటలు నేను ఎలా తెచ్చుకోగలుగుతాను, నా వల్ల అవుతుంది అనుకున్నా. కానీ లేదు, సాధించాలి, మనము కష్టపడితే ఏదో ఒకటి మనకు ఫలితం వస్తుంది అనేది నమ్మి చేశాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఈ పొద్దుటికి సక్సెస్ అయితే తీసుకున్నా మీ అందరి సపోర్ట్ వల్ల కూడా. First of all thank you so much Ashlesha madam మీకు, ఎందుకంటే మీ టీంలోకి జాయిన్ అయిన తర్వాత నేను ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నా, ఇంత ధైర్యంగా స్క్రీన్ ముందర వచ్చి మాట్లాడుతూ ఉన్నాను.
అందుకోసం ఫస్ట్ చాలా భయం నాకు కూడా, అసలు యూట్యూబ్లోకి రావాలంటేనే భయం, ఇలా సెల్లులో కనపడతామా మనము అన్న కూడా భయమే. కానీ డిజిటల్ మహిళలకు జాయిన్ అయ్యి ఆశ్లేష మేడం మాటలు వినిన తర్వాత చాలా భయం అనేది వెళ్ళిపోయిందనమాట. ఎందుకు భయపడాలి మనము? మనం ఒక పని చేసుకోవడానికి భయపడాలా? ఎందుకు భయం మనకి? అవసరం లేదు. సరేలే, మన ఇంట్లో వాళ్ళని ఒప్పించేసుకుందాం ఫస్ట్. మన ఇంట్లో వాళ్ళకి ఒప్పుకొని తర్వాత మనం చేసుకున్నామంటే ఏ ప్రాబ్లమ్ ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్. మనకి ఎక్కడైనా చెడు అనేది ఉంటుంది. చెడు అనేది పక్కన దొబ్బేసి మంచి దారి వెళ్ళినామంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. దానికి కారణం కూడా నేనే. మన యూట్యూబ్లో కూడా లైవ్లోకి వెళ్తూ ఉంటాను నేను. చాలామంది చాలా విషయాలు చెప్పారండి, తెలియని విషయాలు కూడా నాకు చాలా చెప్పి మంచిగా మోటివేషన్ ఇచ్చారు వాళ్ళు కూడా. తర్వాత నా లైవ్లోకి వచ్చి కూడా చాలా హెల్ప్ చేశారు చాలామంది. యూట్యూబ్లో ఇంతమంది ఫ్రెండ్స్ అవుతారని కూడా నేను అస్సలు అనుకోలేదు, కానీ అందరూ మంచిగా హెల్ప్ చేశారు, మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు. ఈరోజు నేను ఇంత 3 నెలల్లోనే నా ఛానల్లో మోనిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నాను అంటే మీ అందరి వల్లనే చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఒకటైతే ఏం చేయలేను కదా, మీ అందరూ సపోర్ట్ ఇవ్వడం వల్ల, మీ అందరూ నాకు ముందుకు తీసుకెళ్ళడం వల్ల చేసుకున్నాను. ఇంకా ఫైనల్ ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు సంతోషంగా చేసుకోవచ్చు. మంచి కంటెంట్ ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్, తీసుకొని చేయండి. ఇంట్లో వాళ్ళకి ఒప్పించుకోండి ఫస్ట్. మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోయిన తర్వాతనే మనము ముందుకెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు తెలిసినంత వరకు మంచిగానే మీకు చెప్పాను అనుకుంటున్నా. కొంచెం ఏదైనా మిస్టేక్ అయినా కూడా మీరందరూ నన్ను క్షమించండి ఫ్రెండ్స్. అలాగే ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందు కలుస్తాను. Bye friends.